ఉచితాల వెనక పేదలపైన కూడా బాదుడే. ఉచితాల రద్దుకు పార్టీలు వెనుకంజ. చట్టసభల్లో చర్చలకు కూడా ఆస్కారం లేదు. పరోక్షంగా ఉచితాల వెనుక పరోక్ష పన్నులు కూడా పడుతున్నాయి. భారంగా మారిన పేదల నిత్యావసర ధరలు. మనం చూసుకుంటే పురాణ కాలంలో కూడా ఉచితంగానే అంటే అనుచితంగానే ఉచితాలు. ప్రజెంటు దేశంలో రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీలు వారు అధికారంలో రావడం కోసం ఉచిత పథకాలు అయితే వేస్తూ ఉన్నారు. అయితే ఉచిత పథకాలు ఇచ్చినప్పటికీ కూడా ఫైనల్గా ఈ భారం అంతా కూడా మళ్ళీ పేదల మీదే పడుతూ ఉందన్నమాట. పేదల దగ్గర నుంచే పరోక్షంగా పన్నులు అయితే వసూలు చేస్తూ ఉన్నారు. మనకు ప్రజెంట్ ఉదాహరణ చూసుకుంటే పొరుగు దేశం శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినప్పటి నుంచి కూడా భారత్లో కూడా ఉచిత పథకాల అమలుపై చర్చ సాగుతూ ఉంది. లంక దుస్థితికి ఇక్కడ పథకాలు అంటే దుస్థితికి విదేశీ అప్పులతో పాటు దేశీయంగా అమలు చేసిన ఉచిత పథకాలు కూడా ప్రధాన కారణమని, ఆర్థిక సామర్థ్యాన్ని రాబడిని కూడా పరిగణలోకి తీసుకోకుండా పాలకులు ఎన్నికల్లో విజయమే పరమావధిగా భావించి ప్రజల్ని ఆకర్షించేందుకు రకరకాల ఉచిత పథకాల హామీలు ఇచ్చి దేశాన్ని దివాలాగా నడిపి దిశగా నడిపించారని, మూడేళ్ల క్రితం ఓ పద్ధతి క్రమం లేని ఇక్కడ నిర్హేతుక ఉచిత పథకాలు దేశ భవిష్యత్తుపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని చెప్పేసి అన్నారు. సో ఇటీవల మనకు supreme court ఏం చెప్పిందంటే, supreme court లో ప్రజాహిత వాద్యం కూడా దాఖలైంది. దీనిపై విచారణ నిర్వహించిన చీఫ్ జస్టిస్ కూడా ఉచితాలను తీవ్రమైన వ్యవహారంగానే తప్పుపట్టారు. అయితే ఎన్నికల ప్రచారంలో రాజకీయ పార్టీలు ఉచిత వరాన్ని ప్రకటించాలని ప్రకటించాలని తాము నియంత్రించలేమని కూడా దీనిపై అన్నారు. అయితే మొత్తంగా కేంద్రమే అదే రాష్ట్రాలే ఉచిత పథకాలు అయితే ఆపలే, ఆపకపోతే ఏదో ఒక రోజు ఆ భారం అంతా మళ్ళీ పేదల మీద పడి పేదలు ఖచ్చితంగా మళ్ళీ ఎఫెక్ట్ అయ్యి మొత్తంగా దివాలా తీస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మొత్తంగా చూసుకుంటే ప్రజెంట్ ఏపీ తెలంగాణలో ఉన్న పరిస్థితి ఏంటంటే ఉచిత పథకాలు వెంటనే రద్దు చేయాలి బెటర్ అని చెప్పేసి supreme court చెప్పింది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే అడుగేయాలి, లేకపోతే కొన్ని రోజులకి మళ్ళీ పేదలు అయ్యి పేదలు మరింత పేదలు అవుతారని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.